జాబ్ క్యాలెండర్ సిద్ధమైంది. 2-3 రోజుల్లో విడుదల చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. వచ్చే ఏడాది ఆగస్టు వరకు భర్తీ చేయనున్న పోస్టుల వివరాలతో దీనిని రూపొందించారు. దీనిని cm Revanth Reddy చేతుల మీదుగా ఆవిష్కరించాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. వాస్తవానికి ఇప్పటికే దీనిని రిలీజ్ చేయాల్సి ఉండగా లోక్సభ ఎన్నికల కారణంగా క్యాలెండర్ రూపొందించే ప్రక్రియకు ఆటంకాలు ఎదురయ్యాయి. ఎన్నికలు ముగిసిన అనంతరం కసరత్తు మొదలుపెట్టిన అధికారులు శాఖల వారీగా ఉద్యోగాల ఖాళీల వివరాలు సేకరించిన లిస్టును సిద్ధం చేశారు. ప్రస్తుతం ఆయా శాఖల్లో ఉన్న ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం వచ్చే ఏడాది సెప్టెంబర్ 30 లోపు ఖాళీ కానున్న పోస్టులను సైతం పరిగణనలోకి తీసుకోనుంది. అందుకు అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను తయారు చేసినట్టు సమాచారం. అందులో గ్రూప్ 1, 2, 3, 4తో పాటు జిల్లా స్థాయి పోస్టుల వివరాలు, teachers, junior degree, polytechnic lecturer పోస్టులు వివరాలను విడివిడిగా పేర్కొన్నట్టు టాక్ నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించే తొలి జాబ్ క్యాలెండర్తో సుమారు 18,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఆగస్టు నుంచి నోటిఫికేషన్లు ఇచ్చేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని రోజులుగా ఉద్యోగాల భర్తీపై రాష్ట్రంలో రాజకీయ దుమారం రేగుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పాలనలో ఇచ్చిన నోటిఫికేషన్లను కాంగ్రెస్ ఖాతాలో వేసుకున్నదనే విమర్శలున్నాయి. దీంతో ప్రస్తుతం ఉన్న ఖాళీలతో పాటు వచ్చే ఏడాది సెప్టెంబర్ 30 లోపు ఏర్పడే ఖాళీలకు సంబంధించిన వివరాలను అధికారులు సేకరించారు. cm ఆదేశించడంతోనే అధికారులు ఖాళీల వివరాలను ఫైనల్ చేశారు. ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులున్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది, ఎప్పుడు మెయిన్స్ నిర్వహిస్తారు, అపాయింట్మెంట్ ఎప్పుడు ఉంటుంది అనే అంశాలపైన క్లారిటీ ఇవ్వనున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన 4 నుంచి 5 నెలలలోపు భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఒకవేళ కోర్టు కేసులు పెడితే ఆ ప్రభావం భర్తీ ప్రక్రియపై పడి నియామకాలు ఆలస్యమయ్యే ప్రమాదం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించనున్న జాబ్ క్యాలెండర్లో యూనివర్సిటీల్లోని ఖాళీల భర్తీ అంశం లేదని తెలిసింది. వర్సిటీల్లోని టీచింగ్ పోస్టులను భర్తీ చేసేందుకు గత ప్రభుత్వం యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేసేలా ప్రత్యేకంగా బిల్లులు తయారు చేసింది. కానీ ఆ బిల్లులపై అప్పటి గవర్నర్ తమిళసై సంతకం చేయకుండా కేంద్రానికి సిఫారసు చేయడంతో పెండింగ్లో పడింది.